Can also reduce the dose, that is, and also we have to more fractionate. Okay, fine. Metastasis, then we can go for the SRS. It is resected. More than four unresected, I have 18 gram for the SQ. Tumor and yes, that is advantage of body radiotherapy versus surgery. And you can see here the star and rosette and overall survival compared to. Once upon a time it was not a concept, but there it is unsuitable for the resection, particularly for the stage or refractive case. Then we can also. So the indications mostly SBRT if the tumor size is 4 cm and location is mostly away from NCCN guideline says that SBRT is an advanced technique of hypofractionated SBRT with photons that delivers.
రా బాబు.
తెలుగులో మాట్లాడండి.
తెలుగే సార్.
తెలుగే మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. ఒక్క నిమిషం సార్, చెప్పి బయట అక్కడ కొట్టాము గాంధీ హాస్పిటల్ మీద.
పేషెంట్స్ ఏమైనా? మీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేను డాక్టర్ మురళీకృష్ణ ఉన్న, managing director, surgical oncologist, మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్. అలాగే నాతో పాటు ఇప్పుడు మా రేడియేషన్ ఆంకాలజిస్ట్, మా హాస్పిటల్లో రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ కృష్ణారెడ్డి గారు, డాక్టర్ కనుచరణ్ పాత్రో, డాక్టర్ భట్టాచార్య గారు నాతో పాటు ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, క్యాన్సర్ ట్రీట్మెంట్లో చాలా చిన్నగా ఉన్నా కూడా కణితుల్ని చాలా క్లిష్టమైన ట్రీట్మెంట్తో పక్కనున్న భాగాలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ట్రీట్మెంట్ చేసే విధానాన్ని stereotactic radiotherapy, stereotactic radio surgery అంటారు. అంటే చాలా చిన్నవి, అంటే 2 మిల్లీమీటర్లు, 3 మిల్లీమీటర్లు ఉన్న క్యాన్సర్ కణితులే కాకుండా మనకి ఫిట్స్ వచ్చేదానికి క్యాన్సర్ ఎపిలెప్టిక్ ఫోకస్ అంటాం, మూమెంట్ డిజార్డర్స్ వచ్చేదానికి ఎపిలెప్టిక్ ఫోకస్ అంటాం. అలాంటి వాటికి ట్రీట్మెంట్ చేయడానికి కూడా ఈ రేడియోథెరపీ అనే ట్రీట్మెంట్ విధానాన్ని ఉపయోగిస్తారనమాట. అటువంటి క్లిష్టమైన ట్రీట్మెంట్ చేయడానికి అవసరమైన సాంకేతిక పరిజ్ఞానం ఒక 3 సంవత్సరాల క్రితం మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్లో మేము తీసుకురావడం జరిగింది. చాలా కష్టతరమైన ట్రీట్మెంట్ అనమాట. చాలామంది చాలా కష్టపడి ట్రీట్ చేయాలి, చాలా ప్రెసిషన్తో ట్రీట్ చేయాలి. ఆ పేషెంట్స్కి కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండేదానికి మనం పూర్తిగా కష్టపడాలన్నమాట, ఫిజికల్గా కష్టపడకపోయినా కూడా. సో ఇటువంటి ట్రీట్మెంట్ విధానంతో ఇప్పటికి సక్సెస్ఫుల్గా 100 కేసెస్ కంప్లీట్ చేసిన సందర్భంలో ఈరోజు మనం మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్లో ఇండియాలోనే చాలా ఫేమస్ అయ్యి మంచి టీచర్స్గా ఉండి ఇటువంటి ఫీల్డ్లో ఎక్కువ ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్లు 30 మంది నేషనల్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి మన రాష్ట్రమే కాకుండా ఛత్తీస్గఢ్, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, నేపాల్, బంగ్లాదేశ్ నుండి కూడా ఈరోజు డాక్టర్స్ 200 మందికి పైగా డాక్టర్స్ ఇక్కడికి వచ్చి ఈ పర్టికులర్ విధానంలోని టెక్నిక్స్, థియరీ, దానికి సంబంధించిన థియరీయే కాకుండా టెక్నిక్స్ తెలుసుకొని వాళ్ళ ఎక్స్పర్టీస్ అందరూ నేర్చుకునే విధానంగా వాళ్ళందరూ వెళ్ళి మళ్ళీ వాళ్ళ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేసుకోగలిగిన విధానంగా ట్రైనింగ్ కోసం, అవగాహన కోసం ఈరోజు ఈ నేషనల్ కాన్ఫరెన్స్, రోజ్ కాన్ఫరెన్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మేము ఊహించినంత రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే పిలవగానే ఢిల్లీ నుండి, కలకత్తా నుండి, ముంబై నుండి, కేరళ నుండి, అన్ని ప్రదేశాల నుండి కూడా టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వేరియస్ డిపార్ట్మెంట్ స్పెషలిస్టులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళ అనుభవాన్ని మనతో పంచుకొని ఇప్పుడు స్టూడెంట్స్ అందరికీ ఈరోజు ఈ ఎటువంటి విధానంగా మనం ట్రీట్మెంట్ చేయాలి, పుస్తకంలోనే విధానంగా కాకుండా వాళ్ళ అనుభవాన్ని మేళవించి ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తే బెస్ట్ రిజల్ట్ వస్తుందని తెలియజేయడం కోసం ఈ కాన్ఫరెన్స్లో వాళ్ళందరూ పాల్పంచుకున్నారు. సో అదేవిధంగా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అంటాం. అంటే ఒక విధానాన్ని పుస్తకం రూపంలోనో రాసి ఈ స్టెప్ తర్వాత ఈ స్టెప్ చేయాలి, ఈ స్టెప్ తర్వాత ఈ స్టెప్ చేయాలని ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ లాగా కూడా వేరియస్ భాగంలో, అంటే ప్యాంక్రియాస్లో ఎలా వస్తే ఎలా చేయాలి, లివర్లో ఎలా వస్తే ఎలా చేయాలి, బ్రెయిన్లో వస్తే ఎలా చేయాలి, ఇలా వేరియస్ భాగాల్లో వస్తే కూడా మనం ఎలా ట్రీట్మెంట్ చేయాలి అనే విధానాల్ని ఒక పుస్తక రూపంలో కూడా రిలీజ్ చేసే విధంగా ఈ కాన్ఫరెన్స్ అనేది డిజైన్ చేయబడింది అనమాట. సో ఒక విధంగా 100 కేసెస్ సక్సెస్ఫుల్గా ఇంటర్నేషనల్ గైడ్లైన్స్ ప్రకారం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అదే ఈక్వల్ రిజల్ట్స్తో మేము ఈరోజు ట్రీట్మెంట్ చేయగలిగాము. ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా ఇటువంటి ట్రీట్మెంట్ విధానం మొదలు పెట్టడమే కాకుండా సక్సెస్ఫుల్గా ఇన్ని కేసెస్ చేయటం కూడా మాకు చాలా గర్వంగా ఉంది. అందుకని నేను మా రేడియేషన్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ అంతటినీ కూడా నేను అభినందిస్తున్నాను. సో ఈ కాన్ఫరెన్స్లో ఇంకో ముఖ్యమైన విశేషం ఏంటంటే 1.5 డేస్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత రేపు మధ్యాహ్నం అంతా స్టూడెంట్స్కి క్యాన్సర్ హాస్పిటల్లో ఆ పర్టికులర్ విధానంలో ఆ పర్టికులర్ టెక్నాలజీ కింద ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేట్స్, కొత్తగా పాస్ అయ్యి వచ్చిన వాళ్ళు, చదువుకుంటున్న స్టూడెంట్స్, అలాగనే కొత్తగా ప్రాక్టీస్లోకి వచ్చిన వాళ్ళు ఈ పర్టికులర్ విధానం మీద నేను ట్రీట్మెంట్ చేయాలని నా పేషెంట్స్ కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరికీ రేపు వేరియస్ భాగాల్లో ఈ ట్రీట్మెంట్ ఏ విధానంగా చేయాలి, అలాగే ఈరోజు మనం ఏదైతే నేర్చుకున్నామో సీనియర్స్ అందరి దగ్గర నుండి, ఎక్కువ అనుభవం ఉన్న వాళ్ళందరి దగ్గర నుండి నేర్చుకున్నామో వాళ్ళందరి అనుభవాలని జోడించి రేపు ట్రీట్మెంట్ ట్రైనింగే కాకుండా ఒక SOP కూడా రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ముఖ్యంగా వైజాగ్లో మనము ఒకప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్ విధానాలు ఏవి అందుబాటులో లేనప్పుడు చిన్నగా ఒక క్యాన్సర్ హాస్పిటల్ వచ్చి అలాగా రాను రాను అంచెలంచెలుగా అన్ని టెక్నాలజీస్ ఈరోజు ప్రపంచంలో ఉన్న ఏ టెక్నాలజీ అయినా కూడా ఈరోజు మనకి మన ఊర్లోన మనకే అందుబాటులో ఉన్నది అనేది తెలియజేయటం కూడా మా ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇంతకు ముందులాగా ఎవరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. అలాగని వేరే ఊర్ల నుండి మన ఒరిస్సా నుండి, ఛత్తీస్గఢ్ నుండి ఇలా వేరే ఊర్ల నుండి కూడా మన దగ్గరికి వచ్చి ఈ ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్తున్న పేషెంట్స్ చాలామంది ఉన్నారు. దీనికి కూడా మేము గర్విస్తున్నాము. సో ఈ మా ఆహ్వానాన్ని మన్నించి మీ అందరూ వచ్చి ఈ ఈవెంట్ని మీ కవర్ చేసి ఇటువంటి విధానం మనకి ఇక్కడ అందుబాటులో ఉంది, సక్సెస్ఫుల్గా సంక్లిష్టమైన రేడియోథెరపీ విధానం మనం ఇక్కడ చేయగలుగుతున్నారు, చాలామంది పేషెంట్స్ ఇక్కడికి వచ్చి చేయించుకుంటున్నారు అనేది మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలుసుకుంటే తెలియజేయగలిగితే అది చాలామంది పేషెంట్స్కి ఉపయోగపడుతుంది. వీటిలో కూడా చాలా ట్రీట్మెంట్స్ గవర్నమెంట్ స్కీమ్లో పేదవారికి ఫ్రీగా ఇచ్చే ట్రీట్మెంట్ ప్యాకేజెస్ కూడా చాలా వరకు గవర్నమెంట్ స్కీమ్లో కూడా ఉన్నాయి. చాలా వరకు 80% వరకు ఉన్నాయని అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి ఒక కమర్షియల్ ఉద్దేశం కాకుండా ఇటువంటి టెక్నాలజీ అవసరమైన వాళ్ళు ఎవరైనా వచ్చి ఇంకెక్కడా అందుబాటులో లేదు కాబట్టి ఆ ట్రీట్మెంట్ ఇక్కడ మీరు ఆ ప్రజలు వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాను అనమాట. ఇప్పుడు డాక్టర్ భట్టాచార్య గారు అండ్ పాత్ర గారు తెలుగులో పూర్తిగా మాట్లాడలేరు కాబట్టి కృష్ణారెడ్డి గారిని
ఇందులో 3DCRT, IMRT, VMAT అనే అత్యాధునిక ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం 2011 నుంచి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. అలానే అది అభివృద్ధి చెందుతూ ఈ SRS, SBRT ఈ ప్రొసీజర్స్ మనం 2018 నుంచి స్టార్ట్ చేసాం డిపార్ట్మెంట్లో. ఆల్మోస్ట్ ఈ 4 సంవత్సరాల్లో సుమారుగా 100కు పైన సార్ చెప్పినట్టుగా ట్రీట్మెంట్స్ అన్నీ డాక్టర్ మురళీకృష్ణ గారి సహకారంతో అది మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది డిపార్ట్మెంట్లో. ఈ 100 కేసెస్లోని మాకు కూడా చాలా అనుభవాలు ఎదురయ్యాయి, మేము కూడా చాలా ఇంప్రూవైజ్ అయ్యాము. ఈ అనుభవాలతో ఈ యొక్క కార్యక్రమం మనం పెట్టి మన యొక్క మిగిలిన ఫ్యాకల్టీస్ ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఫ్యాకల్టీసే కాకుండా స్టూడెంట్స్ కూడా అందరూ కూడా డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఫ్రమ్ కేరళ టు ఆల్మోస్ట్ ఢిల్లీ వరకు చాలామంది స్టూడెంట్స్ కూడా రావడం జరిగింది. ఈ వర్క్షాప్లో కూడా వాళ్ళందరూ పాల్గొంటున్నారు. సో ఈ SBRT అనేది ఏంటంటే ఈ కన్వెన్షనల్ రేడియేషన్ థెరపీలో మనం తక్కువ మోతాదులో డోస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ SRS SBRTలో సుమారుగా ఒక 10 రెట్ల నుంచి 20 రెట్లు పైన ఉండే డోస్ ఒకే రోజున మనం డెలివరీ చేస్తాం. ఎంత ఎక్కువ డోసును డెలివరీ చేస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా ట్యూమర్కి మాత్రమే మనం దాన్ని మనం ఇవ్వడం కుదరాలి. అంటే ఏమాత్రం పక్కకు కానీ మనం డోస్ వెళ్ళినా కూడా మనకి దుష్ప్రభావాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ దుష్ప్రభావాలను మనం అన్నీ తగ్గించడానికి చాలా ప్రెసిషన్తో ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ యొక్క అత్యాధునిక ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మన హాస్పిటల్లో అవైలబిలిటీ ఉన్నాయి. మనం ఈ పేషెంట్ని ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు ఏంటంటే పేషెంట్ పొజిషనింగ్ కూడా మనం చూసుకుంటాం. దీన్ని ఇమేజ్ గైడెడ్ రేడియోథెరపీ అంటాం. ఈ ఇమేజ్ గైడెన్స్ ఆధ్వర్యంలో మనం ఈ యొక్క SBRT అనే ట్యూమర్ ఈ ట్రీట్మెంట్ని డెలివరీ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఈ యొక్క ట్యూమర్స్ ఇప్పుడు ఇంకా ఈ యొక్క పద్ధతి ఇంకా మనకి చాలా అవసరం ఇప్పుడు. ఎందుకు అంటే ఈ క్యాన్సర్స్లో కూడా ఇప్పుడు కొత్తగా మనకి ఆలిగోమెటాస్టాటిక్ డిసీజ్ అంటే ఒక క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ కానీ ఒక రెండు చోట్ల ప్రదేశాలకి స్ప్రెడ్ అయినా కూడా, అంటే రొమ్ము నుంచి మొదలయ్యి లివర్లో ఒక పర్టికులర్ లీజన్కి వెళ్ళినా కూడా దాన్ని మనం పూర్తిగా నయం చేసే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు ఈ యొక్క ట్యూమర్స్ మనం పూర్తిగా నయం చేయలేకపోతూ ఉండేవాళ్ళం. బట్ ఈ యొక్క అత్యాధునిక విధానాల ద్వారా మనం ఈ యొక్క ట్యూమర్స్ని మనం పేషెంట్స్ పూర్తిగా నయం చేయడం అనేది కుదురుతూ ఉంటుంది. సో ఈ యొక్క SBRT మన ఒక విధంగా చెప్పాలంటే అమూల్ బోల్లో ఒక one of the important weapons అని చెప్పాలి పేషెంట్ని నయం చేయడానికి. Thank you.